Hey guys, welcome back to The Nature Explorers channel. మీరు కూడా ఈ దసరా హాలిడేస్కి ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే Araku trip is the best destination for you. మేమైతే వైజాగ్ నుండి అరకుకి ట్రైన్లో వచ్చాము. And Vizag to Araku nearly three and half hour పడుతుంది ట్రైన్లో అయితే, and one one four kilometers. And ట్రైన్లో నుంచి మాత్రం వ్యూ చాలా అంటే చాలా బాగుంది. ఆ గ్రీనరీ, ఫాగ్ అండ్ ఎయిర్ చాలా ఫ్రెష్గా అనిపించింది. అండ్ అరకు నుండి అయితే మనం కటికి వాటర్ ఫాల్స్కి వెళ్ళబోతున్నాం. ఇది అరకు నుండి సెవెంటీ కిలోమీటర్స్ అండ్ వైజాగ్ నుండి నైంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడైతే బొంగులో చికెన్ చాలా ఫేమస్. అండ్ ఒక టెన్ మినిట్స్ ట్రెక్కింగ్ ఉంటుంది, సరదాగా వెళ్ళిపోవచ్చు. And here we go, beautiful waterfalls. ఇదైతే నైంటీ టు హండ్రెడ్ ఫీట్ పై నుండి పడుతుంది. చాలా ఫ్రెష్ వాటర్. వాటర్ కానీ ఫుడ్ కానీ అలాంటివి ఏమన్నా కావాలంటే ట్రెక్కింగ్కి ముందే అవన్నీ తీసుకోవాలి, ఎందుకంటే పైన మనకి ఏమీ దొరకవు. ఈ వాటర్ ఫాల్ చుట్టుపక్కల కటికి అనే గిరిజన ప్రాంతం ఉంది, అందుకే దీనికి కటికి వాటర్ ఫాల్ అనే పేరు వచ్చింది. అండ్ ఈ వాటర్ చాలా క్లీన్గా, చాలా కూల్గా ఉంటాయి. ఈ నీళ్లు గోస్తనీ నది ప్రవాహంచే ఏర్పడినవి. మీరు కూడా అరకు వచ్చినప్పుడు అరకు నుండి డెబ్బై కిలోమీటర్లో ఉన్న ఈ కటికి వాటర్ ఫాల్స్ మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. చూడటానికి చాలా అందంగా, చాలా ఫ్రెష్ ఫీలింగ్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ వీకెండ్స్ టైం వచ్చినప్పుడు మాత్రం చూసుకొని వెళ్ళండి, క్రౌడ్ ఎక్కువగా ఉండవచ్చు. నా మార్నింగ్ టైమ్స్ నుండి ఇంకా ఈవినింగ్ టైం దాకా ఉంటుంది టైమింగ్స్. ఇంకా నైట్ టైమ్స్ మాత్రం ఉండదు, ఎందుకంటే ఏం కనిపించదు, ట్రెక్కింగ్ కూడా చేయలేం కాబట్టి. దీనికి మాత్రం టికెట్ ప్రైస్ అయితే ఏం లేదు. వెహికల్స్ పార్కింగ్కి వచ్చేసి ఫిఫ్టీ పర్ హెడ్ తీసుకుంటారు, fifty per head. Family and ఫ్రెండ్స్తో వస్తే మాత్రం చాలా బాగుంటుంది. తాగటానికి కూడా వాటర్ బాగానే ఉన్నాయి, క్లీన్గా, అంటే మామూలు can water లాగే ఉన్నాయి. అండ్ అక్కడ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నడవండి, ఎందుకంటే చాలా జారుతున్నాయి బండలు వా వాటర్తో తడిచి తడిచి. అలా వాటర్ మీద పడుతుంటే చల్లని వాటర్, చాలా బ్యూటిఫుల్ ఫీలింగ్ కదా. ఈ ఎక్స్పీరియన్స్ మీరు కూడా మీకు కూడా కావాలంటే అరకులో ఉన్న కటికి వాటర్ ఫాల్స్కి వెళ్ళండి.